Hi hello friends, welcome back to our channel Ashu Reddy kitchen and vlogs. ఈరోజు మన ఛానల్ చాలా సింపుల్గా తోటకూర రైస్ అయితే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. పిల్లలకైతే ఈజీగా లంచ్ బాక్స్లోకి బాగుంటుంది. నచ్చితే ట్రై చేయండి. ప్రాసెస్ అయితే చూపిస్తాను, చూసేయండి. ఫస్ట్ అయితే కడాయి పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని అందులో కొంచెం జీలకర్ర, అలాగే శనగపప్పు, పల్లీలు, ఇలా పచ్చిమిర్చి వేసుకొని ఇంకా కొన్ని ఎండుమిర్చి వేసుకోండి. ఇవన్నీ కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా తీసేసి ఒక బౌల్లోకి అయితే వేసుకోవాలి. ఇలా అన్నీ మంచిగా వేగిన తర్వాత బౌల్లోకి వేసుకొని అందులోనే ఆయిల్లోనే మనం తోటకూర వేసుకొని ఇవంతా కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో కొంచెం పసుపు, అలాగే కొంచెం ఉప్పు వేసుకొని ఇదంతా కూడా ఫ్రై చేసుకోవాలి. పైన మూత అయితే అస్సలు పెట్టకూడదు. ఇందులో వాటర్ వస్తాయి కాబట్టి ఆ వాటర్ అంతా కూడా ఇంకిపోయే వరకు అయితే ఉడికించుకోవాలి. పైన అయితే మూత అస్సలు పెట్టకూడదు. ఇలా అంతా కలిసి కలిసేలా కలుపుకొని ఇలా వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. చూసారా, ఇలా మొత్తం కూడా ఫ్రై కావాలన్నమాట. ఇందులో నుంచి పచ్చివాసన పోయేంత వరకు ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న రైస్ చల్లార్చుకొని ఇదంతా కూడా ఇందులో వేసుకొని కలుపుకోవాలి. నేనైతే కొంచెం సాల్ట్ ఆకులో వేసాను కాబట్టి మళ్ళీ పైనుంచి కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను. సాల్ట్ వేసుకొని పైనుంచి ఇదంతా కూడా కలిసేలా కలుపుకోవాలి. చూసారా, ఇదంతా కలిసేలా కలుపుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పోపు ఉంది కదా, పల్లీలు, శనగపప్పు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా వేసి పైనుంచి ఒక నిమ్మకాయ అయితే పిండుకోవాలి. నిమ్మకాయ లేదంటే కొంచెం పల్లీల పొడి ఉంటే పల్లీల పొడి కూడా వేసుకోవచ్చు. పులుపు ఇష్టం ఉన్న వాళ్ళైతే నిమ్మకాయ పిండుకోవచ్చు, లేదంటే పల్లీల పొడి ఉంటే పల్లీల పొడి కూడా వేసుకొని కలిపేలా ఇదంతా కలిసేలా కలుపుకొని సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకోవడమే. చాలా బాగుంటుంది. నచ్చితే ట్రై చేయండి.